e paata paadanu, ఏమని పాడను, బ్రతుకే కన్నీరు రోరయ్యా, బ్రతుకే కన్నీరు రో మాయ్యా, బ్రతుకే కన్నీరు రో. మగబిడ్డనై నేను నన్ను మెచ్చుకున్నారు, సాగు భూములమ్మేసి నన్ను చదివించారు. డిగ్రీలు పుచ్చుకొని డిగ్రీలు పుచ్చుకొని దిక్కులు చూస్తున్నాను. e paata paadanu, ఏమని పాడను, బ్రతుకే కన్నీరు రో మాయ్యా, బ్రతుకే కన్నీరు రో. ఆశలు పెంచుకున్న అమ్మనాన్ని పెంచలేను, తోబుట్టు చెల్లెలికి తోడులే తేలేను. జోగినై తిరుగుతున్నా, జోగినై తిరుగుతున్న నిరుద్యోగిని నేను. e paata paadanu, ఏమని పాడను, బ్రతుకే కన్నీరు రో అయ్యా, బ్రతుకే కన్నీరు రో. అవస్థ పోయేటి వ్యవస్థ ఎప్పుడొచ్చో, అవస్థ పోయేటి వ్యవస్థ ఎప్పుడొచ్చో, ఈ కుళ్ళు సమాజం ఏ రోజు మారనో ఆ రోజే పాడుతాను. ఆ రోజే పాడుతాను నిండు మనసుతో నేను. ఆ రోజే పాడుతా, ఆ పాటే పాడుతా, నిండు మనసుతో పాడుతా, ఆ పాట నిండు మనసుతో పాడుతా.